Parliament ఎన్నికలు దగ్గరికొస్తున్నాయి. కాంగ్రెస్ తరఫున ఈసారి మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి ఎవరు? నిన్నటిదాకా పాలమూరు ప్రజల్లో ఉన్న సందేహం ఇదే. ఇప్పుడది పటాపంచలైపోయింది. పాలమూరు ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగబోయేదెవరన్న దానిపై రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లారిటీ ఇచ్చేశారు.
వంశీచంద్ రెడ్డి గారు నాకు చాలా ప్రియమిత్రుడు. శాసనసభలో ఒక వెలుగు వెలిగిండు. దురదృష్టవశాత్తు పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ఐదేళ్ల పాటు కష్టపడ్డాడు, ఇప్పుడు పాదయాత్ర చేస్తున్నాడు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో రాహుల్ గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారి అత్యంత సన్నిహితుడు. వారికి ఈ మహబూబ్ నగర్ అభ్యర్థిత్వం విషయంలో రేవంత్ రెడ్డి గారు, మేము అందరం వారి పేరే ప్రపోజ్ చేస్తున్నాము. తప్పనిసరిగా నేను చెప్తున్నా, నేను ఇప్పుడే చెప్పిన ముప్పై ఏళ్లుగా ఏడు సార్ల వరుసగా ఎన్నికలు గెలిచిన ఏకైక వ్యక్తిగా తెలంగాణలో వంశీచంద్ రెడ్డి గారు మహబూబ్ నగర్ ఎంపీగా భారీ మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
విన్నారుగా మంత్రి ఉత్తమ్ ఏం చెప్పారో. ఉత్తమ్ కుమార్ రెడ్డి సుదీర్ఘకాలం పీసీసీ చీఫ్ గా పనిచేసిన నాయకుడు, రాజకీయాల్లో తలపండిన వ్యక్తి. ఆయనకు కాంగ్రెస్ నేతల బలాబలాలేంటో బాగా తెలుసు. పాలమూరు పార్లమెంటు పరిధిలో స్ట్రాంగ్ గా ఉన్న లీడర్ ఎవరన్నది కూడా తెలుసు. అందుకే వంశీచంద్ రెడ్డి పేరుని కాంగ్రెస్ అధినాయకత్వానికి సిఫార్సు చేస్తామని చెప్పారు. అంతేకాదు, వంశీచంద్ భారీ మెజారిటీతో గెలవబోతున్నారనే హింటు కూడా ఇచ్చేశారు. ఉత్తమ్ లాంటి నాయకుడే వంశీచంద్ రెడ్డి గురించి ఇలా చెప్పారంటే ఆయన స్థాయి ఏంటో అందరికీ బాగా అర్థమైంది. ఉత్తమ్ మాటలు విన్నాక కాంగ్రెస్ కార్యకర్తల్లో ఇప్పటికే ఉన్న జోష్ డబుల్ అయింది. ఇక త్వరలోనే ఏఐసిసి ప్రకటించబోయే ఎంపీ అభ్యర్థుల లిస్టులో మహబూబ్ నగర్ పక్కన వంశీచంద్ రెడ్డి పేరు ఉండటం ఖాయమని తేలిపోయింది. ఆయన చేపట్టిన పాలమూరు న్యాయ యాత్రకు ప్రజల నుంచి వస్తున్న స్పందన కూడా పాలమూరులో కాంగ్రెస్ గెలుపు ఖాయమనే సిగ్నల్ ఇస్తోంది.